మరి నిలువెత్తు త్యాగము, జనం కోసం పనిచేస్తే జనం గుండెల్లో ఎలా ఉంటారు అనడానికి మీరు అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహం. కాబట్టి ప్రజల కోసం ఎవరు పనిచేసినా తప్పకుండా ప్రజలలో ఉంటారు. మన కోసం మనం పనిచేసుకుంటే మనలోనే మిగిలిపోతాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా కష్టాలలో ఉన్నటువంటి ప్రజల కోసం, ఇబ్బందులలో ఉన్నటువంటి జనం కోసం మనకు శాయశక్తుల వీలైనంత వరకు ఇతరులకు సేవ చేయడమే మనందరి లక్ష్యంగా పెట్టుకొని ఎవరికి వారం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చివరి ఇంటి వరకు మనలాంటి గూడాలల్లో, మనలాంటి దళిత వాడలల్లో, తండాలల్లో మరి ఎంతో మందికి పథకాలు అందక, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా దరఖాస్తు ఫామ్ నింపి వాళ్ళ యొక్క దరఖాస్తు తీసుకోవాలని ఇక్కడికి అధికారులను పంపించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పథకాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది.